Jagan ఒక్క మాట చెప్తే చాలు, నేను అధికారంలోకి రాను, మీరు హ్యాపీగా భూములు ఇచ్చేసుకోండి. నేను అధికారంలోకి రాను, మీరు పరిశ్రమలు పెట్టేసుకోండి. నేను మళ్ళీ ఇంకా పాలిటిక్స్లో ఉండను, నేను పోటీ చేయను అంటే రాష్ట్రం బాగుపడిపోద్దా? పరిశ్రమలు కుప్పలు తెప్పల కింద వచ్చేస్తాయా? రైతులు తమ భూములన్నీ కూడా హ్యాపీగా ప్రభుత్వానికి ఇచ్చేస్తారా? Jagan ఆ ఒక్క మాట చెప్తే సరిపోద్దా? అంటే Jagan అధికారంలోకి రాడు అని ఇటు రైతులకు కానీ, అటు పారిశ్రామికవేత్తలు కానీ, పరిశ్రమలు పెట్టేవాళ్ళకి కానీ, పెట్టుబడిదారులకు కానీ ఎవరు హామీ ఇవ్వగలుగుతారు? Chandrababu నాయుడు గారు చెప్పేస్తే సరిపోద్దా? రేపు 2029లో జగన్మోహన్ రెడ్డి రాడు అని చెప్పేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి ఎవరికి తెలుసు? నిజంగా రాకపోవచ్చు, లేదా వచ్చేయచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మనం ఊహించాడా 11 స్థానాల్లో పడిపోతాను నేను అని? కూటమి ప్రభుత్వం ఏమన్నా ఊహించిందా 134 స్థానాల్లో వాళ్ళు విజయం సాధిస్తారని? Janasena ఊహించిందా 21 స్థానాలకి 21 స్థానాలు గెలిచేస్తామని? ఊహకు అందనివే ఎన్నికల ఫలితాలు. ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పలేనివే ఎన్నికల ఫలితాలు. అదే జరిగింది 2024 ఎన్నికల్లో. రేపొద్దున్న 2029లో కూడా సీన్ రిపీట్ అవ్వచ్చు, రివర్స్ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. కాకపోతే ఈ లోపల ఒక భరోసా కల్పించాలి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు అని చెప్పాలి, నమ్మకం కల్పించాలి. ఎవరు చెప్తారు? బాబు గారు చెప్తే పారిశ్రామికవేత్తలు ఎందుకు నమ్మట్లేదు? మరి ఆయన మన పారిశ్రామికవేత్తలకు సంబంధించి పెట్టిన మీటింగ్లో అక్కడ ఢిల్లీలో వాళ్ళ ముందు ఆయన చెప్పాల్సి వచ్చింది, Jagan రాడు, భయపడుతున్నారు. నిజంగా వాళ్ళు భయపడుతున్నారా, రానని చెప్తున్నారా అనేది తర్వాత సంగతి. కాకపోతే ప్రజల్ని మోటివేట్ చేయడం అంటే మీరు మళ్ళీ Jagan కు ఓటేస్తే అదిగో పరిశ్రమలు రావు, మీరు మళ్ళీ Jagan కు ఓటేయాలనుకుంటే పెట్టుబడులు రావడానికి సిద్ధంగా లేవు. ఇప్పుడు రైతులు కూడా మేము రేపొద్దున మళ్ళీ Jagan వస్తే మా పరిస్థితి ఏంటి, అందుకని మేము భూములు ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేము అనేది. అంటే ఇప్పుడు ఎవరు చెప్పాలి? అందరినీ నమ్మించాలంటే ఎవరు చెప్పాలి? Jagan చెప్పాలి బయటకు వచ్చి. Jagan నేను అధికారంలోకి రాడని చెప్తారా ఆయన? లేదంటే మళ్ళీ మేము 2029లో అధికారంలోకి వస్తే ఈసారి 30 ఏళ్ళు శాశ్వతంగా ఉంటామని చెప్తున్నాడు ఆయన. ఇంతకుముందు కూడా అదే చెప్పారు 2019లో కూడా. కానీ అది సీన్ రివర్స్ అయింది, వ్యూహం పెట్టుకొట్టింది. కానీ ఇప్పుడు పరిస్థితులు అన్నీ మారతాయి. ఎందుకంటే ఆయన్ని కాదని కూటమి ప్రభుత్వానికి ఛాన్స్ ఇస్తే రాష్ట్రం ఎలా ఉంది, సంక్షేమం విషయంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది ప్రాక్టికల్గా వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి అది తీవ్ర వ్యతిరేకతగా మారి మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందని గట్టి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఆయన అధికారంలోకి రాకూడదు, ఆయన రాడు అని చెప్పే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. మరి ఎవరు సక్సెస్ అవుతారు చూద్దాం.